Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం సాయంత్రం పూట టీ టైంలో ఏదైనా snacks తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాగా డిఫరెంట్గా snacks చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను. పెసరపప్పుతో పాటు మనం బంగాళదుంపలను కూడా ఉపయోగించి తయారు చేసుకుంటున్నాము. అస్సలు ఎప్పుడు మీరు పెసలు మరియు బంగాళదుంపలను ఉపయోగించి snacks చేసుండరు. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉండి ఈ snacks మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని బాగా క్లీన్ చేసేసుకోండి మట్టిపోయే వరకు. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని రెండు గంటల సేపు నాననివ్వండి. ఇది నానేలోపు ఒక మూడు బంగాళదుంపలు తీసుకోండి. కుక్కర్లో పెట్టుకొని విజిల్ వేయించుకోండి. ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు విజిల్ వేయించుకొని పైన ఉన్న తొక్కంతా కూడా తీసేయండి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మరీ పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కాకుండా మీడియంగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను చిన్న సైజు ఉన్న బంగాళదుంపలు తీసుకున్నాను. ఒక్కొక్క బంగాళదుంప ఒక పన్నెండు నుండి పద్నాలుగు ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోండి. సైజు చూడండి, మనకి కట్ చేశాక ఈ సైజు ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర powder one tablespoon. Next మనం కారం రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. కారం ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. కంపల్సరీ కారం మాత్రం తగ్గించకండి. నెక్స్ట్ సాల్ట్ రుచికి తగినట్లుగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు వేసుకోండి. పసుపు కొంచెం వేసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకొని దాని రసాన్ని వేసుకోండి. ఒకవేళ నిమ్మకాయ లేదు అనుకున్న వాళ్ళు ఉంటే ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చక్కగా బంగాళదుంప ముక్కలకన్నీ పట్టేలాగా కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ పట్టించిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఇప్పుడు మనకి పెసరపప్పు నానిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక పెసరపప్పును తీసుకొని పప్పును తీసుకొని మనం గట్టిగా కట్ చేసినట్లయితే పెసరపప్పు మనకి ముక్కలుగా అయిపోవాలి. అప్పుడే మనకి పెసరపప్పు మనకి నానిపోయినట్లు. ఒకసారి నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో మనం ఈ పెసరపప్పు వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ పెసరపప్పుతో పాటు పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, అల్లం ముక్క ఒక చిన్న ముక్క తీసుకోండి, ఒక ఇంచు ఉండేలాగా. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మనం నీళ్ళేమీ వేసే పని లేకుండా మనం పచ్చిమిరపకాయలు, అల్లం, పెసరపప్పుని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత చూడండి మెత్తగా ఉండాలి పేస్టు, బరకగా మాత్రం మిక్సీ చేసుకోకండి. మెత్తగా అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసేసుకోండి.
ఇప్పుడు ఈ పిండిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పసుపు పావు స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. పునుగులకి మనం గట్టిగా రుబ్బుకుంటాము, నలిగి నలగనట్టు. అలా కాకుండా ఇక్కడ మనం మెత్తగా నలుపుకోవాలి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోండి. కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మనం ముందు అస్సలు నీళ్ళు యాడ్ చేయకూడదు. మనం చూసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ముందు కొంచెం నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత చూడండి, మనకి బ్యాటర్ అనేది మరీ పల్చగా ఉండకుండా ఇలా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ దీనికోసం మనం చట్నీ తయారు చేసుకుందాం. చట్నీ కోసం ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు వరకు కొత్తిమీర వేసుకోండి. హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్క తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోండి. వెల్లుల్లిపాయ రొమ్మలు ఒక ఆరు వేసుకోవాలి. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఈ చట్నీ కోసం మనం పల్లీలు ఒక కప్పు తీసుకొని వేయించేసుకొని దాని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసిన పల్లీల్ని వేసుకోండి. ఇక్కడ నేను వేయించడం చూపించలేదు, మీకు వేయించడం ఎలాగో తెలుసు కాబట్టి వేయించేసుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఈ చట్నీకి అసలైన టేస్ట్ ఇచ్చే హెల్దీరామ్ ఆలు భుజియా ఇక్కడ ఐదు రూపాయల ప్యాకెట్ ఒకటి తీసుకుంటున్నాను. ఒక కప్పు అయింది. ఈ ఆలు భుజియాని కూడా ఈ మిక్సీలో వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం కారం కోసం ఒక ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఒక ఎనిమిది వరకు వేసుకోవచ్చు. అంతే, మనం మిక్సీ చేసుకొని మనం పౌడర్లా తయారు చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకొని చట్నీ రెడీ చేసేసుకోండి. చట్నీ చేసిన తర్వాత మనకి మెత్తగా అయిపోవాలి. చాలా మెత్తగా మనం మిక్సీ చేసుకోవాలి. ఎక్కడ బరకగా ఉండకుండా మిక్సీ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మిక్సీ చేసుకున్న పెసరపిండి ఉంది కదా, ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది, కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం బ్యాటర్ కొంచెం పలచగా ఉండేలాగా కలిపేసుకోండి. ముందే నీళ్లు వేసుకున్నట్లయితే మనకి పలచగా అయిపోద్ది కాబట్టి చూసి వేసుకుంటూ ఉండండి. కలుపుకున్న తర్వాత బ్యాటర్ చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ మనం మసాలాలు కలుపుకున్న బంగాళదుంప ఉంది కదా, ఇప్పుడు దీన్ని కూడా కింద నుంచి పైకి మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూడండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండి వేసి చూడండి. చూడండి, మనకి ఆయిల్ హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు ఒక్కొక్కటి తీసుకొని ఈ పిండిలో వేసుకొని మనం పూర్ణాలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి.
ఒక్కొక్క బంగాళదుంప ముక్కను వేసుకుంటూ పిండిలో డిప్ చేసుకొని నూనెలో వేసేసుకోవాలి. వేసేటప్పుడు మాత్రం ఆయిల్ హీట్ అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉండాలి, హైలో పెట్టేసుకోకండి, మాడిపోతాయి. మనం వేసేటప్పుడు ఒక్కొక్కటి వేసేటప్పటికి టైం పడుతుంది కాబట్టి మనకి మాడిపోతూ ఉంటాయి. ఇంకా లోపల ఉన్న బంగాళదుంప కూడా మనకి ఉడకదు. అందువల్ల మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక్కొక్క బంగాళదుంప ముక్కను వేసుకుంటూ వేసేసుకోవాలి. వేసిన వెంటనే మనం గరిటె పెట్టేసుకోకుండా రెండు మూడు నిమిషాలు అలానే వదిలేయండి. రెండు మూడు నిమిషాల తర్వాత వెనక వైపుకి ఫ్లిప్ చేసేసుకోండి. వెనక వైపుకి తిప్పిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి, లేదంటే మనకి మాడిపోతాయి, లోపల బంగాళదుంపలు ఉడకకుండా ఉంటాయి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఈవెన్గా కలర్ మారిన తర్వాత స్ట్రైనర్లోకి తీసేసుకోండి. మనం రెండోసారి వేసేటప్పుడు కూడా మంటను మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసేసుకొని మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోండి. దీనికి నాకు తెలిసిన పేరైతే మాత్రం ఆలు పెసర bonda. మీకు ఏదైనా పేరు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారో లేదో అనేది మీరు చెప్పే పేరుని బట్టే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలను. చూడండి, మనం ముక్క తీ విరిపి చూడగానే లోపల బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోయి కనిపిస్తుంది. టేస్ట్ కూడా మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you.